Hi, welcome to my channel. So ఇక్కడ ముచ్చట ఏంటంటే లచ్చక్క టీవీ వాళ్ళు ఒక వీడియో అప్లోడ్ చేసిర్రు. అండ్ ఏంటి అంటే ఆ ఏడుపు ఏడుపు ఒక వీడియో అంటే పెట్టాను నేను ఆల్రెడీ. ఏంటంటే ఎవరో వచ్చి డోర్ కొట్టడం, అది దానికన్నా ముందు వాళ్ళ అన్నయ్య ఏదో వీడియో చేసి పెట్టారు, దాని గురించి వాళ్ళు ఆన్సర్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే తనని చంపేశారు, ఇక లేడు, ఇక లేడా నా అన్న అంటే అన్న మీద ఎంత ప్రేమ, ఎవరికైనా ప్రేమే, అన్నదమ్ములు అంటే ఎంత ఇష్టము ఎంత ప్రేమగా ఉంటారో నాకు తెలియదు. చూసిన వాళ్ళు మనం కూడా ఇళ్ళలో మన ఇళ్ళల్లో కూడా మనం అన్న అన్న అన్నదమ్ములు ఎంత మంచిగా ఉంటారో మనకు తెలిసింది. కానీ నువ్వు ఇది వీడియో కోసమా లేకపోతే ఇది నీ కంటెంటా అని పక్కన పెట్టేస్తే, నువ్వు నిజాయితీగా ఎవరో వల్ల మీరు ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే మీరు ఎందుకు సో పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లీట్ చేయలేదు? ఇంకోటి ఏంటంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి మీ ఫ్యామిలీస్ కానీ ఎవరికి తెలియదా? అయినా ఈ ఏజ్లో తనకి లవ్ ఏంటి? ఎవరినో నమ్ముకుంటూ పోయింది అంటే ఒకరికి చెప్పే మెచ్యూరిటీ ఉన్న వ్యక్తికి సో ఎవరు కిడ్నాప్ చేసి ఇన్ని రోజులు ఎవరు ఉంచుతారు? సో అది మనం అబ్జర్వ్ చేయాల్సిందే కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక లేడా రాడా అంటే వీడియోస్ మీరు రెగ్యులర్గా అవే పోస్ట్ చేస్తున్నారు కదా. మీరు ఇంతకుముందుకు అలానే వీడియో చేసినప్పుడు ఇది నిజమని గ్యారంటీ ఏముంది? సో మేమైనా సరే చూసేవాళ్ళం, సో అలానే పెడతా ఉంటారు వీళ్ళు, అదేనేమో ఇక ఫేక్ వీడియోనేమో, వీళ్ళ కంటెంట్ ఇంతేనేమో అనుకుంటారు. మీరు నిజాయితీగా చెప్తున్నారా ఏంటిది? పోలీస్ స్టేషన్ వీడియో పెట్టారు, పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి తీయొచ్చు కదా మీరు, సో తీయలేదా? సో మీరు కంప్లైంట్ రిసీవ్ చే కంప్లైంట్ రాసి ఉంటే ఇచ్చి ఉంటే ఇన్ని రోజులు పోలీసులు ఎందుకు సో చేయరు? అండ్ మీరు డోర్ కొట్టినప్పుడు పోలీసులు కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా, చుట్టుపక్కల వాళ్ళు కూడా చూడకుండా ఉండరు కదా. సో మీరు చేసే కంటెంట్ని బట్టే జనాలు కూడా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. అండ్ మీరు ఈ వీడియో పెట్టినప్పుడు కామెంట్స్ ఆన్ చేసి ఉంటే ఎవరి అభిప్రాయం వాళ్ళు తెలిపేవాళ్ళు కదా. సో దాన్ని భయపడి మీరు కామెంట్స్ ఆఫ్ చేసుకున్నారా? సో అదొకటి మ్యాటర్ అనమాట అక్కడ మనం చూడాల్సింది. నిజంగా మీరు ప్రాబ్లమ్స్ ఉంటే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కో లేకపోతే దానికి తగ్గట్టు ఏమైనా సొల్యూషన్స్ ఉంటే అవి చేసుకోవడమే తప్ప ఇలాంటి వీడియోస్ చేసి మెసేజ్ ఏమి ఇస్తారు? మీ అన్నదమ్ముల ప్రేమ అది ఎవరికి, అది ఎవరి ప్రేమ అన్నదమ్ముల మీద వాళ్ళకు ఉంటుంది లవ్. అండ్ మీరు చూపించిందంటే ఇది నిజంగా ప్రేమ లేకపోతే కంటెంట్ దానికోసమా అలా ఏడవడం? సో ఏడపు ఏడుపు అంటే నిజంగే, అది నీకు కాదనట్లేదు, బట్ మీరు చేసే వీడియో కంటెంట్స్ని బట్టే జనాలు రిప్లై ఇస్తారు. సో అదొకటి అబ్జర్వ్ చేయండి. అంతకుముందు కంటెంట్స్ అన్నీ మీరు ఒక ఒక మూడు వీడియోస్ సో ఎమోషనల్ ఉంటే రెండు వీడియోలు ఫన్గా లాగ్స్ లాగా ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు అబ్జర్వ్ చేసుకుని ఏమైనా వీడియోస్ మీరు నిజం ప్రాబ్లమ్స్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, లేకుంటే మీకు తెలిసిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఏమో ఒక హెల్ప్ చేస్తారు కదా. సో మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఏమైనా వేరే అప్డేట్స్ ఏమైనా కావాలంటే నేను ఇవ్వగలుగుతాను లచ్చక్క టీవీ వాళ్ళ గురించి. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. సో దీనికి ముందు సాయిస్ అనే వీడియో ఒకటి రిలీజ్ చేస్తున్నా, అది చూడండి. అండ్ మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. And five hundred subscriber అయితే రీచ్ అయ్యామన్నమాట మనం. మన వీడియో జనాలకి నచ్చుతుంది, నేను చేసే కంటెంట్ ఆ రైట్ ఆ రాంగ్ అని జడ్జ్ చేసేది మీరే. అండ్ నేను ఎక్కడ నేను కామెంట్స్ ఆఫ్ చేసుకోలేదు, పెట్టే వాళ్ళు పెడతారు. సో వాళ్ళకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని స్కిప్ చేసేయండి, అంతేలే కానీ మళ్ళీ దాని గురించి మాట్లాడడం సో వేస్ట్ ఆఫ్ టైం అనమాట. సో బాయ్, ఇంకొంత ఈ వీడియో అయితే ముగిస్తుంది అనమాట.